మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు నేను వినిపించబోతున్న కథ శ్రీమతి అబ్బూరి ఛాయాదేవి గారు రచించిన ఉడ్ రోజ్ కథను మీరు వినబోతున్నారు. కథ వినిపించే ముందు శ్రీమతి అబ్బూరి ఛాయాదేవి గారి పరిచయం. శ్రీమతి అబ్బూరి ఛాయాదేవి గారు కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారాన్ని అందుకున్నారు తన కథల సంపుటి తన మార్గం అనే పుస్తకానికి. ఇప్పుడు కథను వినండి. ఉడ్ రోజ్, రచన శ్రీమతి అబ్బూరి ఛాయాదేవి. సాయంకాలం పూట బాల్కనీలో కూర్చుని వీధిలో వచ్చే పోయేవాడను చూడటం అలవాటైంది నాకు. పనేముంది నాకు, అంతా కోడలే చూసుకుంటుంది. ఏదన్నా చేద్దామని వంటింట్లోకి వెళ్ళబోతే మీరేం చేస్తారు, వెళ్ళి రెస్ట్ తీసుకోండి అంటుంది. విశ్రాంతి కావాలనుకున్నప్పుడు ఒక్క క్షణం తీరిక లేకుండా చాకరీతో సతమతమయ్యేదాన్ని. ఇప్పుడిక విశ్రాంతి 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 అంటేనే విసుగు పుడుతుంది. వృద్ధాప్యం ఎంత విసుగనిపిస్తుందనుకోలేదు. వాలు కుర్చీలో పడుకుని కునుకు తీయటం, మనవలందరితో ఆడుకోవటం, కథలు కబుర్లు చెప్పటం, ఇరుగు పొరుగు వాళ్లతో వచ్చే పోయే బంధువులతో ముచ్చట్లాడటం, ఇంట్లో వాళ్ళని సాధిస్తూ కర్రపెత్తనం చేస్తుండటం వృద్ధాప్యం ఎంతో హాయి అనుకునేదాన్ని చిన్నప్పుడు. ఇప్పుడు నా దాకా వచ్చాక తెలుస్తుంది, పల్లెటూళ్ళలో వృద్ధాప్యం గడపటానికి పట్నాల్లో వృద్ధాప్యం గడపటానికి బోలెడు తేడా ఉందని కూడా తెలుస్తుంది. ఈ మహానగరంలో ఎవరికి వారే యమునా తీరే అన్నట్టు అంటీ ముట్టనట్టు ఉంటారు ఇరుగు పొరుగు వాళ్ళు. వాళ్ళు చనువుగా మన ఇంటికి రారు. మనం వెళితే ముళ్ళ మీద కూర్చున్నట్టు కూర్చుని వద్దు మొర్రో అంటున్న గుక్కడి కాఫీ పోసి పంపిస్తారు. అందుకే ఇలా బాల్కనీలో కూర్చుని వీధిలో వచ్చే పోయేవాళ్ళని చూడటమే నయం. చూస్తూ కూర్చుంటే ఏవో ఆలోచనలు పాతవి కొత్తవి వచ్చిపోతుంటాయి. అదే కాలక్షేపం. బాల్కనీ పక్కన గోడవారగా కోడలు ఏదో విత్తనం నాటుతుంది. ఏమిటి కమలా అది అన్నాను. ఓ పూల తీగ విత్తనం నాటుతున్నానండి అంది. ఏం పువ్వులు, శంఖం పూల తీగ అని అడిగాను. కాదండి, దీన్ని వుడ్రోజ్ అంటారండి అంది తల వంచుకుని మన్ను గెలుకుతూ. నేనెప్పుడూ ఆ పేరు వినలేదు. వీళ్ళు చామంతి పువ్వుల్ని కూడా ఇంగ్లీష్ పేర్లతో పిలుస్తారు. అలాగే నాకు తెలిసిన పూల పేరేమో తెలుసుకుందామని, ఆ పువ్వులు చూడటానికి ఎట్టా ఉంటాయమ్మా అన్నాను.
పసుపు పచ్చని బాకా పువ్వులు పూస్తాయి ముందు, తరువాత వాటి తొడిమల్లోంచే గంధపు చెక్క రంగులో గులాబీ పువ్వులు లాంటి పువ్వులు వస్తాయండి అంది. సువాసన ఏమైనా ఉంటుందా, లేకపోతే పూజకు పనికొచ్చేవా అని అడిగాను కుతూహలం ఆపుకోలేక. సువాసన ఉండదు, కానీ చాలా అందంగా ఉంటాయి ఆ పువ్వులు. వ్యాస్లో పెట్టుకుంటే ఎన్నాళ్ళైనా నిలవ ఉంటాయి అంది. ఏమో ఏమిటో, నేనెప్పుడూ అలాంటి పువ్వుల్ని చూడలేదు. శుభ్రంగా ఏ సన్నజాజి తీగో వేసుకుంటే గుమగుమలాడుతూ బోలెడు పువ్వులు పూస్తాయి. తల్లా పెట్టుకోవచ్చు. పిల్లలు ఇంటికొచ్చిన ముత్తైదువులకు ఇచ్చుకుంటే ముచ్చటగా ఉంటుంది. అంతేకాని కని విని ఎరుగని ఇలాంటి తీగలు తెచ్చి వేసుకోవటం ఎందుకో. పోనీ ఏ బూడిద గుమ్మడికాయ తీగో వేసి డాబా మీదకి ఎక్కిస్తే బోలెడు కాయలు కాస్తాయి. రెండు చేతుల నలుగురికి పంచిపెట్టుకోవచ్చు. అలా అనుకునే ఈ మధ్య గోడవారుగా విత్తనాలు నాటాను. చక్కగా మొలిచాయి. ఆ మర్నాడు చూస్తే మొక్కలు కనిపించలేదు. ఇక్కడ మొక్కలు ఏమైనాయారా అని అబ్బాయిని కోడల్ని ఇద్దరినీ అడిగాను. మాకు తెలియదు పొమ్మన్నారు. ఏ గడ్డి మొక్కలో అనుకుని వాళ్లే పీకి పారేసి ఉంటారు. నా మాట అంటే గడ్డి పరకంత విలువ లేకుండా పోతుంది ఈ మధ్య. 4 వంగ మొక్కలు బెండ మొక్కలు పెంచండి అంటే ఆ జాగాలో మొదనష్టపు బ్రహ్మదేవుడి మొక్కలు, క్రోటన్ మొక్కలు వేశారు. ఇద్దరికిద్దరే ఒకరికొకరు తందానా తానా అనటం. అదైనా నేను ఎప్పుడైనా సలహా ఇచ్చినప్పుడే, ఉత్తప్పుడు అయిన దానికి కాని దానికి కీచులాడుకుంటూ ఉంటారు. సరే నాకెందుకు వచ్చిందని ఊరుకున్నా. ఓ 10 రోజులకి ఆ విత్తనం మొలకెత్తింది. మా కోడల సంబరం అంతా ఇంత కాదు. దాన్ని రోజు ఎంతో అపురూపంగా చూసుకుంటూ కొంచెం ఎదగ్గానే దాన్ని గోడకి అంటి ఉన్న పైపు కట్టి ఆ పైపును పట్టుకుని డాబా మీదకు అల్లుకునేలా ఏర్పాటు చేసింది. 3 నెలలు తిరిగేసరికి బాల్కనీ గోడ చుట్టూ అల్లుకుంది. బాల్కనీ చుట్టూ ఉన్న గ్రిల్లు నిండా అల్లుకుంటుంది. నేను బాల్కనీలో కూర్చుని వీధిలోకి చూడాలంటే ఇబ్బంది అవుతుందేమో, ఉన్న కాస్త కాలక్షేపం పోతుందేమోనని గిజగిజలాడింది నా మనసు. ఊరుకోలేక కోడలితో ఓసారి అని చూశాను. ఏమనుకుందో ఆ తీగను కాస్త బిగించి పైకి లాగి డాబా మీదకే ఎక్కువగా అల్లుకునేలా తాళ్ళు వైరులు వేసి కట్టింది. మేడ మీద ఒక్కటే గది ఉంది, తక్కినదంతా డాబాయే. ఆఫీస్ నుంచి వచ్చాక అబ్బాయి అక్కడే కూర్చుని చదువుకుంటూ ఉంటాడు. ఆదివారాలు కూడా స్నేహితులతో అక్కడే గడుపుతూ ఉంటాడు. వాడు రోజున పెళ్ళాన్ని పిలిచి కేకలేశాడు. నాకు సరిగ్గా వినిపించలేదు ఆ కీచులాట. నేను కలగజేసుకోలేదు బాగుండదని. ఆ తరువాత ఓనాడు మా కోడలు ఇల్లంతా శుభ్రంగా సర్ది ముందు గదిలో బల్ల మీద గాజు కూజాలో పువ్వుల కొమ్మలు గుచ్చుతుంది. పసుపు, ఎరుపు గులాబీలతో పాటు గంధపు చెక్క రంగులో ఉన్న గులాబీ పూల కొమ్మల్ని కూడా గుచ్చింది. చూడటానికి తమాషాగా అనిపించి ఇవేం పువ్వులా అని పట్టుకు చూశాను. ఎండిపోయి పెళపెళలాడుతున్నట్లున్నాయి. ఇవేం పువ్వులు ఇలా ఉన్నాయి? ఆ తాజా గులాబీలతో పాటు వీటిని ఎందుకు పెట్టావమ్మా అన్నాను. వీటినే వుడ్ రోజ్ అంటారండి. ఇలా అమర్చటం వృద్ధాప్యం, యవ్వనం కలిపి చూపించటానికి. వుడ్ రోజ్ పువ్వులు వృద్ధాప్యానికి, తాజా గులాబీలు యవ్వనానికి ప్రతీకలన్నమాట. ఇటువంటి అలంకరణ ఇకబెన అంటారు. అత్తా కోడళ్ళని పిలవరాదా అన్న నవ్వుతూ. మా కోడలు కూడా నవ్వేసింది. అప్పటి నుంచి ఆ వుడ్ రోజ్ పువ్వులు ఎప్పుడు వస్తాయా అని బాల్కనీలో కూర్చుని ఆ తీగకేసి చూస్తూ ఉండేదాన్ని. వీధిలో వచ్చే పోయే మనుషుల్ని చూడటానికి ఆ తీగతో ఏదో అనుబంధం ఏర్పడినట్లు అనిపించింది. తీగ నిండా పసుపచ్చని బాకా పువ్వులు కళకళలాడుతూ కనిపిస్తున్నాయి. ఇంకా వుడ్ రోజ్ పువ్వులు ఎప్పుడు పూయటం మొదలవుతుందా అని ఎదురు చూస్తున్నాను. ఆ రోజు ఆదివారం, భోజనాలకి ఇంకా వేళ కాలేదు. పూజ ముగించుకుని ఏం తోచక బాల్కనీలోకి వెళ్ళాను అక్కడ కూర్చుందామని. అదేమిట్రా ఆ పూల తీగని అలా పీకేస్తున్నావు అని అరిచాను. అబ్బాయి గోపాలం నా మాట వినిపించుకోలేదు. వరండా చుట్టూ అల్లుకుని డాబా గోడ దాకా దట్టంగా అల్లుకున్న వుడ్ రోజ్ పూల తీగని అలా చీల్చి చెండాడుతూ ఉంటే నా మనసు గిలగిల్లాడింది. వాడు నా మాట వినిపించుకోవటం లేదని వంటింటి వైపుకి వెళ్ళి కోడల్ని పిలిచి అడిగాను. అదేమిటమ్మా, వాడు ఆ వుడ్ రోజ్ తీగని అలా పీకి పోగులెడుతున్నాడు, వచ్చి చూడు అన్నాను. నా మాట వింటారేమిటి, ఆయన ఇష్టం, తీగ పీకుతారు, ఇల్లు పీకుతారు, పీక్కోనివ్వండి అంది నిష్ఠూరంగా. నా మనసు నిలువక మళ్ళీ బాల్కనీలోకి వెళ్ళి చెప్పి చూశాను. నిక్షేపంలా పువ్వులు పూస్తున్న తీగని పీకి పారేయటం బాగుండదని. నా మీద బుస్సుమని లేచాడు. నోరు మూసుకుని యువతలకు వచ్చేశాను. చిన్నప్పుడు వాడికి నేనంటే ఎంత ఆపేక్ష ఉండేది. వాళ్ళ నాన్నగారు నన్ను చిన్న మాటన్నా సహించలేకపోయేవాడు. పొయ్యిలో కట్టెలు మండక వంటింట్లో పొగతో నేను సతమతమవుతూ ఉంటే, అమ్మా నేను పెద్దయ్యాక నీకు ఈ వంట బాధ లేకుండా చేస్తానమ్మా అనేవాడు. కళ్ళల్లో నీళ్లు తిరిగేవి వాడి మాటలకి. వాడు పెద్దయ్యాడు, నాకు వంట తప్పింది, నన్ను వంటింట్లో అడుగు పెట్టనివ్వదు కోడలు. అలా అని మురిసిపోనా?
వాడు అమెరికాలో 3 ఏళ్లుండి వచ్చినప్పటి నుంచి కారాలు తినలేకపోతున్నాడు. నా వంటలో కారం బాగా పడుతుంది మరి. అలవాటైన చెయ్యి ఎంత తగ్గించుకుందామన్నా చేత కావటం లేదు. మా కోడల్లా చప్పిడి వంటలు చేయటం నాకు రాదు. కారాలు పులుపులు ఒంటికి మంచివి కావని ఉపన్యాసాలు ఇస్తారు ఇద్దరూ కలిపి. నాకొచ్చిన పిండి వంటలు కూడా ఇప్పుడు పాతకాలపు అయిపోయాయి. ఆ బిర్యానీలు కేకులు నాకు రావు. కంది పచ్చడి కూడా మిక్సీలోనాయే. ఆ రుబ్బురోలు నాలాగే మూలపడింది. పెద్దవాళ్ళని బట్టే పిల్లలును. మనవడికి మనవరాలికి నాతో కబుర్లేం నచ్చుతాయి? అవేవో కామిక్కులట. అవి పుచ్చుకు కూర్చుంటారిద్దరు. ఇద్దరికి భూతద్దాలాంటి కళ్ళజోళ్ళు. అప్పుడే రాత్రి వాళ్ళు భోజనాలు చేస్తుండగా వాళ్ళ భోజనాల దగ్గర నించుని అడిగాను, అబ్బాయి గోపాలం, ఎందుకురా ఆ తీగని అలా పీకేశావు అని. ఏ తీగ అన్నాడు. వాడప్పుడే మరిచిపోయాడు. నా మనసులో ఇంకా అదే పీకుతుంది. అదేరా ఆ వుడ్ రోజ్ తీగని అన్నాను. ఓ అదా, అదో న్యూసెన్స్ అయిపోయింది. వరండా గ్రిల్లంతా చుట్టుకుని హాల్లోకి వెలుతురు రాకుండా చేస్తుంది. మేడ మీద గది కిటికీ అంతా అల్లుకుపోయింది. డాబా అంతా అల్లుకుపోయేటట్టు ఉంది. ఇక ఇల్లంతా ఆక్రమించేలా ఉందని పీకి అవతల పారేశాను అన్నాడు నిర్లక్ష్యంగా. తీగ నిండా బోలెడు పువ్వులున్నాయిరా పచ్చగా అన్నాను ప్రాణం ఉసూరుమనిపించి. పువ్వుల మాట ఎలా ఉన్నా తీగ కదిపితే చాలు పుట్టెడు దోమలు అన్నాడు. ఆ దోమలన్నీ ఒక్కసారి కుట్టేసినట్లు మొహం పెట్టి. నాకింకేం మాట్లాడాలో తోచలేదు. పోయి నా మంచం మీద పడుకున్నాను. నిద్ర రాదు. ఒకటే ఆలోచనలు. ఆ వుడ్ రోజ్ తీగే నా మనసు నిండా. ఎందుకో దాన్ని తలుచుకుంటే పుట్టెడు జాలేస్తుంది. రేపు నా పరిస్థితి అంతే అవుతుందా అనిపించింది. ఆ ఊహకే నా ఒళ్ళు జలతరించింది. మనిషికి మనిషికి మధ్య మమత ఆ తీగంత దట్టంగా పెరగకూడదేమో. అలా పెరిగితే పిల్లలైతే పెకిలించి పారెయ్యగలరు. తల్లికి అల్లుకుపోవటమే తెలుసు. ఇదండి వుడ్ రోజ్ కథ. విన్నారు కదా, మీకెలా అనిపించింది? అబ్బూరి ఛాయాదేవి గారు తన రచనల్లో స్త్రీవాదాన్ని బలంగా చొప్పించగలిగారు. సహజ సిద్ధమైన స్త్రీ సున్నిత స్వభావాన్ని, పురుషుల యొక్క అహంకారాన్ని, వాళ్ళ పెడధోరణులను నిరంకుశంగా చర్చించారు. ఈ వుడ్ రోజ్ కథలో కూడా తరానికి తరానికి మధ్య పెరుగుతున్న అంతరాలను, తల్లిదండ్రుల ఎడల బిడ్డలు ఎలాంటి నిర్లక్ష్యం చూపుతారో చక్కగా హృదయానికి హత్తుకునే విధంగా రచించగలిగారు. ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్లయితే మీ స్పందన కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ కథ 1989 దీపావళి ప్రత్యేక సంచిక ఆంధ్రజ్యోతి సచిత్ర మాసపత్రికలో ప్రచురింపబడింది. కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. మరొకసారి మరొక మంచి కథతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. అప్పటి వరకు సెలవు మరి. నమస్తే.